మీరు సమయమును పోనీయక
సద్వినియోగము చేసుకొనుచు
సద్వినియోగము చేసుకొనుచు
అజ్ఞానుల వలె కాక
అజ్ఞానుల వలె కాక
జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు
జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు
జాగ్రత్తగా చూచుకొనుడి.
జాగ్రత్తగా చూచుకొనుడి. దినములు చెడ్డవి, బైబిల్ చెప్తుంది. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయకుండా అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి అని చెప్తుంది. దినములు చెడ్డవి, ఎక్కడ చూసినా చెడు కార్యాలే, ఏ ఇంట్లో చూసినా చెడు కార్యాలే, పిల్లలను చూసినా చెడు పనులే, యవనస్తులను చూసినా చెడు పనులే, స్త్రీలను చూసినా చెడు పనులే, పెద్ద మనుషులను చూసినా చెడు పనులే. దినములు చెడ్డవి అని దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. మరి ఏం చేయాలి? సమయమును పోనీయకుండా, సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుచు జ్ఞానం వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రభువు మాట. పొట్టు పొట్టు కొట్టకపోయినట్టు కొట్టుకపోతున్నాయి దినాలు. తొందరగా చూస్తూ చూస్తూనే తెల్లారిపోతుంది, చూస్తూ చూస్తూనే పొద్దుమెక్కుతుంది. మన సమయమంతా పాడైపోతుంది. ఈ చెడ్డ దినాలలో మనం ఉన్నాం కనుక సమయం పోనీయకుండా జాగ్రత్తగా చూసుకోండి. జ్ఞానుల వలె అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి ప్రభు చెప్తున్నాడు ఇక్కడ. జ్ఞానము లేకపోతే మనము నరకానికి వెళ్ళిపోతాం. జ్ఞానం జ్ఞానం వల్ల నడుచుకోమంటున్నాడు. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం.
యాకోబు రాసిన ప- పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట
మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది,
పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది,
సులభముగా లోబడునది,
సులభముగా లోబడునది, కనికరముతోను మంచి ఫలములతోను నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదినై ఉన్నది.
కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదియునై ఉన్నది.
దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, జ్ఞానం, అజ్ఞానం కాదు, జ్ఞానం. ప్రతి నిమిషం జ్ఞానము అవసరం మనకు. జ్ఞానం లేకపోతే చెడిపోతాం. జ్ఞానం కలిగి బ్రతుకమన్నాడు. ఆ జ్ఞానం ఎక్కడ? దేవుని నుండి సంపాదించుకోవాలి మనం జ్ఞానం. ఆ జ్ఞానము సామెతల గ్రంథము రెండవ అధ్యాయం ఆరో వచనం చూడు. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఆరో వచనం.
యెహోవాయే జ్ఞానమిచ్చువాడు.
యెహోవాయే జ్ఞానమిచ్చువాడు.
జ్ఞానమిచ్చువాడు.
ఎవరు? యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. ఎవరు? యెహోవా. ఆయన తట్టు మనం తిరగాలి, ఆయన పాదాలు పట్టుకోవాలి, రాత్రి మగళ్ళు ఆయనను స్మరణ చేయాలి, ధ్యానం చేయాలి, సంపాదించుకోవాలి జ్ఞానం. అక్కడ ప్రసంగం ప్రసంగి రెండు ఇరవై ఆరు.
ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును.
ఆ, ఆ. దేవుడు జ్ఞానం అనుగ్రహిస్తాడు. దేవుని మీద ఆధారపడితే మనకు ఆ జ్ఞానము కలుగుతుంది. ఆ జ్ఞానం సంపాదించుకుంటాం. ఆ జ్ఞానము మనను పరలోకం చేస్తుంది. ఈ లోకంలో అజ్ఞానము పాడైపోతుంది. కనుక దేవుని యొక్క జ్ఞానం సంపాదించుకోవాలి మనం.
దినవృత్తాంతం, రెండవ దినవృత్తాంతం ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం. రెండవ దినవృత్తాంతం. జ్ఞానము ఇయ్యబడు ఇయ్యబడుట. ఇక్కడ దేవుడు మనకు జ్ఞానం ఇస్తానని చెప్తున్నాడు.
కాబట్టి జ్ఞానమును తెలివియు
జ్ఞానమును తెలివిను, ఆ జ్ఞానమును తెలివియు నీకు ఇవ్వబడును.
నీకు ఇయ్యబడును, నీకు ఇయ్యబడును.
ఉచితముగానే ఇస్తాడు ఆయన, డబ్బులు పెట్టేది కాదు. అడుగుడు మన పని. యథార్థంగా మనం అడిగితే ఆ జ్ఞానము దయచేస్తాడు. దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయకుండా దేవుని పాదాలు పట్టుకుంటే జ్ఞానములో మనము జీవిస్తాం. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది అరవై ఆరు. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది అరవై ఆరు. మంచి జ్ఞానము వివేచన నేర్పును.
నేను
ఆ,
నేను నీ ఆజ్ఞలయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
ఆ, ఆ.
మంచి వివేచన,
మంచి వివేచన
మంచి జ్ఞానము నాకు నేర్పుము.
ఆ, నాకు నేర్పుము. మనం అడగాలి దేవుణ్ణి. దేవుని దగ్గర మనం సంపాదించాలి. ఎక్కడ దొరకది. ఈ చెడు దినాలలో, ఈ చెడు దినాలలో, చెడు మార్గాలలో దినములు చెడ్డవి గనుక మనము దేవుని పట్టు తిరగాలి, ఆయన పాదాలు పట్టుకోవాలి, జ్ఞానం సంపాదించుకోవాలి, జీవించాలి. కొన్ని రోజులే జీవిస్తాము, ఇంకా ఎంతో కాలం కాదు, సమయం దగ్గరికి వచ్చింది. కాబట్టి మన జీవితాలకు నమ్మకం లేదు. త్వరగా దేవుని జ్ఞానం సంపాదించుకొని ఈ అజ్ఞానము కొట్టేసుకొని జ్ఞానం కలిగి బ్రతుకుమని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. సామెతలు సామెతలు తొమ్మిది పది. సామెతలు తొమ్మిది పది.
యెహోవా యందు భయభక్తులు కలిగి
యెహోవా యందు భయభక్తులు కలిగి,
యుండుటయే జ్ఞానమునకు మూలము,
ఆ యెహోవా యందు భయభక్తులు కలిగి
యుండుటయే జ్ఞానమునకు మూలము.
ఉండుటయే జ్ఞానం.
భయము భక్తి వనకాలే. దేవుని సన్నిధిలో కూర్చుండి భయపడి దేవుని జ్ఞానం సంపాదించుకోవాలి. ఈ చెడు దినాలలో ఎక్కడ చూసినా దొరకది, ఎటు చూసినా మేలు లేదు. అడుగడుగునా చెడు కార్యాలే, మాట మాట చెడు మాటలే, చూపు చూపులు చెడు చూపులే, చెవులు వింటాయి చెడు వార్తలు వింటాయి, కళ్ళు చూస్తాయి చెడు మార్గములు చూస్తాయి, నోరు మాట్లాడుతుంది చెడు మార్గములు మాట్లాడుతుంది, కాళ్ళు నడుస్తాయి ఎక్కడ చెడు మార్గాలకు. మన మనసు చంచలమైపోతుంది. మనము ఈ లోకంలో దేవుని జ్ఞానము సంపాదించుకోవాలని ప్రభు చెబుతున్నాడు. ఇక్కడ దేవుని జ్ఞానం మనం సంపాదించుకుంటే మనకు మేలు కలుగుతుంది. దేవుని జ్ఞానం మనకి ఏం కలుగుతుంది? మేలు కలుగుతుంది. దైవ జ్ఞానం. యెషయా గ్రంథం యెషయా గ్రంథము పదకొండు రెండు. యెషయా గ్రంథము పదకొండు రెండు.
యెహోవా ఆత్మ
యెహోవా ఆత్మ
జ్ఞాన వివేకములకు
జ్ఞానమునకు ఆధారము.
ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ.
ఆ ఆ తెలివి యెహోవా వలన భయభక్తి కలుగుతుంది.
భయభక్తులను.
దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా చెప్తుంది. ఆయన సన్నిధిలో మనం సంపాదించుకోవాలి జ్ఞానం. జ్ఞానం ఈ లోక జ్ఞానం కాదు. ఈ లోక జ్ఞానం ఉండే ఉన్నది, సైతాను తిరుగు తిప్పుతూనున్నది, మనుషులను పడగొడుతుంది, చెడు కార్యాలు చేపిస్తుంది. ఇది భూలోక జ్ఞానం. అది పరలోక జ్ఞానము దేవుని దగ్గరికి వెళ్ళి వస్తుంది. అది ఆయన మీద ఆధారపడి బ్రతకాలని దేవుని కోరిక మన మీద ఉండి ఇక్కడ ఈ ఆరాధనలో ఈ మాటలు చెప్తున్నాడు. గనుక మనము జ్ఞానం కలిగి బ్రతకాలంటున్నాడు. ఈ ఎఫెసీ ఎఫెసీల పత్రిక ఇంకా చదువు, పదిహేడవ వచనం నుండి చదువు. ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం.
ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
ప్రభు చిత్తమేదో గ్రహించుకొనుడి.
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి,
మరియు ఈ మద్యముతో మత్తులై ఉండకుడి.
దానిలో దుర్వ్యాపారము కలదు. దానిలో దుర్వ్యాపారము కలదు.
దానిలో దుర్వ్యాపారము కలదు.
అయితే ఆత్మపూర్ణులై ఉండుడి.
అయితే ఆత్మపూర్ణులై ఉండుడి.
ఒకరికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ
ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో
పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు
ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు
కీర్తించుచు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట
మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట సమస్తమును ఆ గూర్చి సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ
పేరట సమస్తమును గూర్చి గూర్చి తండ్రి అయిన దేవునికి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి.
క్రీస్తు యందలి భయముతో ఒకరికొకడు లోబడి ఉండుడి. దేవుని వాక్యము దీవించునుగాక. మనకు చెబుతున్నాడు, ఈ రీతిగా హెచ్చరిస్తున్నాడు దేవుడు. మీరు భయము కలిగి ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ కీర్తనలతో భయముతో ఒకరికొకడు లోబడి ఉండుడి అని చెప్తున్నాడు. లోబడము, మనము లోబడితే దేవుడు జ్ఞానం ఇస్తాడు. ఒకరికొకరు లోబడి దేవుని జ్ఞానం అడగాలి, అప్పుడు దేవుడు జ్ఞానం ఇస్తాడు. అజ్ఞానం పోతుంది, జ్ఞానము వై వేరై జీవిస్తాము. దేవుని సంఘములో ఆయన రక్తంతో కడగబడిన వారమై మన యొక్క ఆత్మ ఆనందిస్తుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయకుండా, మీరు సమయమును పోనీయకుండా సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానం వలె కాక జ్ఞానం వలె నడుచుకొనుడి. జ్ఞానం వలె నడుచుకొనుచు జాగ్రత్తగా చూసుకొని అంటున్నాడు. జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకోమంటున్నాడు.
మన మీద వచ్చి కూర్చున్నాయి, చెడ్డ దినాలు వచ్చి కూర్చున్నాయి. అవి తొలగిపోవాలంటే జ్ఞానం సంపాదించుకోవాలి. అందరూ కలిసిపోవద్దు, అందరి సోపతులు మానుకోవాలి, అన్ని స్నేహితులను మానుకోవాలి. ఈ చెడ్డ దినాలలో మన పిల్లలు కూడా భద్రం కాపాడాలి. మన కుటుంబాలు అటు ఇటు తిరగకుండా కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. మన ఇంట్లో ప్రతి దినము కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. దేవుని వాక్యం చదువుకోవాలి. దేవుని మీద ఆధారపడి జీవించాలి. అప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ మన ఇంటి మీదకి వస్తే దిగుతుంది, మన ఇంట్లోనికి దిగుతుంది, మన హృదయాలను మన హృదయాలను కమ్ముకుంటుంది. అప్పుడు మనం వెలిగింపబడతాం. ఆ జ్ఞానంతో ఈ లోకంలో జీవిస్తాం. కనుక మనం జ్ఞానం కలిగి బ్రతకాలని దేవుని యొక్క కోరిక, ఆయన ఇష్టమని ఆయన చేతులు చాపుతున్నాడు. రండి నా బిడ్డలారా, నా సన్నిధికి రండి. నా సన్నిధిలో జ్ఞానం ఉన్నది, అజ్ఞానం లేదు. అజ్ఞానం కాలబెడుతుంది, జ్ఞానం పెంచుతుంది, ఫలిస్తుంది. ఆయన కొరకు జీవిస్తాం, పరలోక రాజ్యం తీసుకుపోతుంది. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు మన హృదయాలలో తలపోయచ్చు. ఆ జ్ఞానం కొరకు మనం ఎదురు చూడాలి. ఎల్లప్పుడూ జ్ఞానం వెతకాలి, దేవుని వేడుకోవాలి. అప్పుడు దేవుడు మనకు సమృద్ధిగా జ్ఞానం ఇస్తాడు, సమృద్ధిగా ఇస్తాడు జ్ఞానం. ఉట్టి చదివితే రాదు, ప్రార్థన చేస్తే జ్ఞానం సంపాదించుకుంటాం. మన పిల్లలు ప్రార్థన చేయాలి, మనం ప్రార్థన చేయాలి, మన పురుషులు ప్రార్థన చేయాలి, అందులో ఇంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రార్థన చేయాలి. రోజు ఒక అర్ధ గంట గంట సేపు మనం ప్రార్థన చేస్తే జ్ఞానము మనకి ఇస్తాడు ఆయన. ఆ జ్ఞానం కలిగి బ్రతుకుమంటున్నాడు. నువ్వేది సంపాదించినా జ్ఞానం రాదు, డబ్బులు సంపాదించిన జ్ఞానం రాదు, ధాన్యము సంపాదించిన జ్ఞానం రాదు, చదువులు చదివిన జ్ఞానం రాదు. దేవుని దగ్గర జ్ఞానం దొరుకుతుంది. ఆ జ్ఞానం మనం సంపాదించుకోవాలి, పోగొట్టుకోవద్దు. కాబట్టి అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేసి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.